హలో హాఫ్ ఆ డే అవుతుందన్నారు మరి ఎప్పుడు స్టార్ట్ అయింది అదేంటోనండి ఆడు దిగా ఆటోమేటిక్గా స్టార్ట్ అయింది వాడు మీకు నచ్చలేదా అసలు అర్థమే కాలేదు హలో ఇప్పుడు చారు ఏం చేస్తుందో చెప్పనా నిద్రపోతోంది ఊరే నిద్రపోతోంది ఇప్పుడు చారు నిద్రపోవడం పెద్ద విషయమా ఇలా రాత్రి రెండింటి అప్పుడే ఫోన్ చేసి చారు నిద్రపోతుందంటే ఏంటి అర్థం ఏంటి ప్రియా టైం రండ అయిందా అవును నువ్వు చెప్తేనే తెలుస్తుంది ఆ అమ్మాయి నా కారు నుంచి పగలు రాత్రి తేడా తెలియకుండా పోయింది నాకు ఏమీ అర్థం కావట్లేదు కొంతమంది అమ్మాయిలు ఏడ్చినా నిద్రపోయినా కూడా అందమే చారు అలాంటి అమ్మాయి భలే అందంగా ఉంది ప్రియా చెప్తే నమ్మో తన పేరు చారు అని ఇప్పుడే తెలిసింది ఇప్పటికో సార్లు అందంగా ఉంది ఒక విషయం చెప్పనా నాకు ఇప్పుడు చందమమ్మ కూడా కొత్తగా కనిపిస్తోంది నైట్ అంతా నిద్రపో ఎన్నిసార్లు ఫోన్ చేసాడు నలుగురికి కలిపి అరవై నాలుగు మిస్ కాల్ టార్చర్ పడుతున్నాడు వేయ వాడేరా ఫోను హలో వేయ్ చాలప్పుడు ఏం చేస్తుందో తెలుసా ఏం చేస్తుందిరా అంత పొద్దునే పళ్ళు తగుతూ ఉంటుంది హలో వీళ్ళు భలేకనే పెట్టేస్తున్నారే పెట్టేశాడ్రా మనకు ఫోన్ చేసి టార్చర్ చేసి పెడుతున్నాడుగా ఇప్పుడు ఉందిలే అడిగి ఫోన్ చేయి ఏంట్రా రేయ్ మాట్లాడుతుండే కట్ చేసావు చెప్పరా వినే మూడ్ లో నువ్వు ఉన్నా చెప్పే మూడ్ నేను లేను పెట్టే ఏంటి హలో రే ఫోన్ చేస్తుంటే కట్ చేసావు వాడు ఊరికే ఏడిపిస్తున్నారు రే ప్రియా ప్రియా హలో ఏ ప్రియా ఏంట్రా నైట్ అంతా ఫోన్ చేసి అందరినీ టార్చర్ పెట్టావట ఏంటి టార్చరా అది సరే ఎంత దూరంలో ఉన్నారు ఒక ఫైవ్ కిలోమీటర్స్ అది కాదురా నీ ఇద్దరి మధ్య ఎంత దూరం ఉంది అంటే తాను నాతో అన్ని చెప్తావు కదా తనతో ఏవైనా చెప్పవా ఇవన్నీ చెప్తే తెలివి ప్రియా ఫీల్ ఫీల్ ఏంటి ఫీల్ ఈ నిమిషం ఈ క్షణం నేను సంతోషంగా ఉన్నాను తనతో ఈ ట్రావెల్ నాకు బాగా నచ్చింది దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు సరే అది తనకెలా అర్థమవుతుంది ప్రియా ఐసో నిప్పో మన వీప్ మీద పెడితే వేడో చిల్లదనమో చెప్పలేమా అలాగే తనకు తెలుస్తుంది అవన్నీ చెప్పకూడదు ప్రియా రేయ్ వీడేంట్రా నిప్పు వయసుని ఏదేదో కొత్త వేదాంతం చెప్తున్నాడు హే ఫోన్ ఇవ్వు రేయ్ ముద్దు నేను ఒక టిప్ చెప్తాను వినరా ఊరికే కారులో వెళ్ళడం కాదు ఆన్ ది వేలో మోటార్లో ఉన్న చిన్న ధాబా లాంటి చోట స్టే చేయండి ఒకే రూము డిమ్ లైటు నైట్ ఫీల్ ఆ టైంలో అమ్మాయిలు మూడు వేరేలా ఉంటుందిరా పగటి పూట అమ్మాయిలు వేరు రాత్రి పూట డీసెన్స్ గురించి ఆలోచించరు ఆ క్షణంలో మూడు వస్తుంది చూడు అప్పుడు మెల్లగా కాలి మీద కాలి అంత చి뻐వేందా శివ ప్రియా ఫోన్ అడికివో ఆ నీతో మాట్లాడాలట ఐడియా వర్కౌట్ అయిందా శివ రేయ్ రేయ్ ఏ అన్నరా

డబ్బులు ఎందుకు ఇచ్చారు లైసెన్స్ అడిగితే చూపించవచ్చు కదా నా దగ్గర ఉంటే కదండి డ్రైవర్ అయి ఉండి ఇలాంటివన్నీ చూసుకోరా హలో నేను డ్రైవర్ని కాదండి డ్రైవర్ కాదా అవునండి సారీ అండి నేను ఇంతసేపు మీరు ఓనర్ అని తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను హలో ఓనర్ని కాదండి కాదా ఫ్రెండ్ కారండి వారిని పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చాను గా నిలువ దాకా వస్తామని అడిగాడు పక్కనేవో మీరు చాలా టెన్షన్గా ఉన్నారు ఏదో ప్రాబ్లం అని అర్థమైంది అందుకే వెంటనే వచ్చేసాను కానీ బండి బాంబే దాకా వెళ్తుంది అనుకోలేదండి చాలా థ్యాంక్స్ అండి ఏమన్నారు చాలా థ్యాంక్స్ పర్లేదులండి డికీ ఓపెన్ చేయండి

అమ్మా ఇంకా కనపడలేదు కనపడగానే ఫోన్ చేస్తాను ఏంరా ఏని అబ్బ కాలు నిదక కద సర్ తిల్దే వడ్డా సర్ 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 గిల్లా సర్ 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 ఏంటి ప్రాబ్లం కరెక్ట్ టైంకి బయలుదేరాం కరెక్ట్ ప్లేస్ ఒక్కటి తగిలిదే ఆపుకోలేకపోతున్నా